అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం నాలుగో భాగం. రచయిత హారిక గారు. అతనిని అందరూ ఎలా చూస్తున్నారంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఏదో సినిమా హీరో వాళ్ళ కాలేజీకి వచ్చినట్లుగా అందరూ ప్రవర్తిస్తున్నారు. వెళ్ళి సెల్ఫీలు అనడం అలా చూడ్డానికి బాగానే ఉన్నాడు. కానీ అందరూ అతన్ని ఎందుకు అంతలా హీరోలా చూస్తున్నారు అని సోనియాకు చాలా చిరాకు వస్తోంది. కానీ తనైతే ఏదో అలా చూసి ముఖం తిప్పేసుకుంది. కానీ ఎప్పుడూ కూడా అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేదు. అంటే తనకి అవన్నీ పట్టించుకోవాలని అనిపించట్లేదు. అయితే అతను రోజు కూడా కాలేజీకి రావడం లేదు. వారానికి 2-3 సార్లు మాత్రమే వస్తున్నాడు. ఆ వచ్చిన ప్రతిసారి కూడా అందరూ అలా చేయడం సోనియాకి అంతగా నచ్చలేదు. అయితే అతను ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. సోనియా ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అయితే వాళ్ళకి సెమ్ జరుగుతూ ఉంటుంది. ఆ అబ్బాయి పేరు కూడా ఇంకా సోనియాకి తెలియదు. వాళ్ళకి ఒక ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు అందులో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళని నోటీస్ బోర్డులో పెడతారు. అలాగే ఈసారి కూడా పెడతారు. అయితే ప్రతి సెమ్ వాళ్ళలో ఫస్ట్ ర్యాంక్ వాళ్ళని చూస్తూ ఉంది సోనియా. ఎందుకంటే తనకు కూడా ఫస్ట్ ర్యాంకే వస్తుంది కాబట్టి. అలాగే తనకి ఫస్ట్ ర్యాంక్ వచ్చే ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవాలని అనిపిస్తుంది. అందుకే చూస్తోంది. అయితే ఫైనల్ ఇయర్లో వీరేంద్ర అని ఉంది. అయితే మిగిలిన వాళ్ళ గురించి సోనియా తెలుసుకుంటుంది. కానీ అసలు ఈ వీరేంద్ర ఎవరని తన మనసులో అనుకుంటుంది. తను వీరేంద్ర ఎవరని ఎవరిని కూడా అడగదు. ఎందుకంటే కాలేజ్కి వెళ్తే చదువుకున్నామా వచ్చామా అన్నట్లే ఉంటుంది. ఎక్కువ ఎవరితోనూ కూడా మాట్లాడదు. దానివల్ల తను అడగదు. ఒకవేళ ఒకరోజు తను క్లాస్కి లేట్ అవుతుంది అన్న హడావిడిలో వేగంగా వెళ్తూ ఉంటుంది. అయితే పక్కగా ఎవరో గట్టిగా వచ్చి తనని గుద్దుకున్నారు. తన చేతిలో ఉన్న బుక్స్ అన్నీ కింద పడిపోయాయి. అంతే కంగారుగా తన బుక్స్ తీసుకుంటూ ఉంటుంది. అయితే తనతో పాటు తనను గుద్దిన వ్యక్తి కూడా కూర్చొని బుక్స్ తీస్తూ ఉంటాడు. చేతిలో ఆ బుక్స్ పట్టుకొని అలా పైకి చూస్తుంది సోనియా. సూటిగా అతని కళ్ళల్లోకే అందరూ హీరోలా చూసేదే ఇతనిని. సోనియాకి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి ఏదో ఒకలా అనిపించింది. అది తన మాటల్లో అయితే చెప్పలేదు. తీసుకున్న బుక్స్ సోనియా చేతుల్లో పెడుతూ ఉంటాడు. అంతలో వెనుక నుండి ఎవరో వీరేంద్ర వెళ్దామా అని అంటారు. వీరా తన వైపు చూసి are you okay అని అంటాడు. సోనియా హా అని అంటూ చెప్తుంది. ఇక వెంటనే వీరా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే సోనియా తర్వాత క్లాస్కి వెళ్తుంది. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ తర్వాత తను తన రూమ్కి వెళ్తుంది. కానీ పదే పదే ఎందుకో వీరాని తనకి గుర్తొస్తూ ఉన్నాడు. అందరూ అతన్ని హీరోలా చూస్తూ ఉంటే ఏమో అనుకుంది. కానీ అతను ఫస్ట్ ర్యాంక్ కొట్టాడు, అందంగా కూడా ఉన్నాడు. అందులోనూ అతని ఫేస్లో ఏదో ఉంది. అంటే అందరూ చూసే అందానికంటే అతని కళ్ళల్లో ఏదో తెలియని బాధ సోనియాకే కనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే సోనియా అతని కళ్ళని అసలు మర్చిపోలేకపోతోంది. పదే పదే తనకి అతని కళ్ళు గుర్తుకొస్తూనే ఉన్నాయి. ఇలా సోనియాకి తెలియకుండానే తనకి వీరాపై ఏవో తెలియని ఫీలింగ్స్ మొదలవుతాయి. రోజు అతన్ని చూస్తూ ఉంటుంది. కానీ అతనితో ఏమీ మాట్లాడదు. వెంటనే చూపుని పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులుగా సోనియా అతని వైపు చూడడం వీరా గమనించాడు. ఒకరోజు డైరెక్ట్గా సోనియా ఒంటరిగా నడవడం చూసిన వీరా సడన్గా ఆమెకు ఎదురుగా వచ్చి నిలబడి, నా వైపు ఎందుకలా చూస్తున్నావు, నాతో ఏమైనా చెప్పాలా అని అంటాడు. వెంటనే అతను అలా వచ్చి ఆమెని అలా అడిగేసరికి సోనియాకి చాలా అంటే చాలా భయం వేస్తుంది. అది అని ఏదో చెప్పబోయే లోపే వెంటనే వెనుక నుండి వేరే ఫ్రెండ్ వచ్చి, ఏంట్రా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ అతనిపై చేయి వేసి మాట్లాడతాడు. అప్పుడు అతని పక్కనే ఉన్న సోనియా వైపు చూసి, ఆహా ఏంటి, ఏమీ లేదులే కానీ మ్యాటర్ ఏంటని అడుగుతాడు. అలా ఏం లేదురా అని వెంటనే అతన్ని తీసుకొని వీరా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. వాళ్ళు అలా వెళ్ళిన వెంటనే సోనియా మనసులో తనని తానే తిట్టుకుంటుంది. అసలు నాకు ఏమైంది, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎందుకు అతని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను, అతని మనసులో బాధపడితే నాకేంటి, ఎలా అయితే నాకేంటి, చక్కగా నేను చదువుకొని మంచి జాబ్ కొట్టడమే నా లక్ష్యం అనుకుని క్లాస్కి వెళ్తుంది. ఎంత అతను డైవర్ట్ అవ్వాలని అనుకుంటున్నా కానీ అసలు డైవర్ట్ అవ్వలేకపోతుంది. ఎందుకు నాకు ఈ ఫీలింగ్ పోవడం లేదు, ఒకసారి తనతో మనస్ఫూర్తిగా మాట్లాడితే ఈ ఫీలింగ్ పోతుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే వీరా కూడా సోనియా అంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే తను కాలేజీకి వచ్చి అప్పటికి 6 నెలలు దాటిపోతూ ఉంటాయి. కానీ తను ఎవరిని చూడడం కానీ ఎవరితో మాట్లాడడం కానీ అతను చూడలేదు. వీరా ఫైనల్ ఇయర్ కాబట్టి ఎంతమంది అబ్బాయిలు తన వైపు చూస్తారు, తను అసలు ఎవరి వైపు కూడా చూడదు. ఇవన్నీ కూడా వీరా వల్ల క్లాస్ మొత్తం మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సోనియాపై అందరికీ ఒక మంచి ఒపీనియన్ ఉంది. ఎవరి వైపు చూడదు, అలాగే ఎవరిని పట్టించుకోదు, చదువుకోవడం తప్ప తనకి వేరొక ధ్యాసే లేదు అని. అయితే తను వీరా వైపు మాత్రమే అలా ఎందుకు చూస్తుందో వీరాకే అర్థం కాలేదు. అలా వీరాకి కూడా సోనియాపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇలా ఉండగా ఒక్కసారైనా మనస్ఫూర్తిగా మాట్లాడదామని సోనియా అనుకుంటూ మనసులో ఏముందో తెలుసుకోవాలని వీరా ఇద్దరూ కూడా వాళ్ళు ఏకాంతంగా మాట్లాడుకునే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఒకరోజు వాళ్ళిద్దరికి ఏకాంతంగా మాట్లాడుకునే సమయం దొరుకుతుంది. అది ఎలా అంటే, సోనియా రోజు కాలేజ్ అయిపోయిన వెంటనే లైబ్రరీకి వెళ్ళి ఒక గంట సేపు చదువుకుంటూ ఉంటుంది. అయితే అదే సమయంలో వీరా అక్కడికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా ఒక చిన్న లెటర్ రాసి తన బుక్ పక్కనే పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది ఓపెన్ చేసి చూసిన సోనియా గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఎందుకంటే ఒక అరగంటలో టెర్రస్ పైకి రమ్మని వీరా అందులో రాశాడు. ఇంకా వెంటనే తను కూడా ఏదైతే అదయిందని, నేను చదువుపై ఎక్కువ ధ్యాస పెట్టలేకపోతున్నానని అతని వల్లే ఒక్కసారైనా మాట్లాడదామన్నట్లు తను కూడా పైకి వెళ్తుంది. అలా ఇద్దరు ఒక అరగంటలో కలుసుకుంటారు. ఎదురెదురుగా నిల్చొని చాలాసేపు మౌనంగా ఉంటారు. అయితే వీరా, నువ్వు నాతో ఏదో మాట్లాడాలనుకుంటున్నావు, నాకు అర్థమవుతోంది, అందుకే ఇలా పిలిచాను అంటాడు. అవును, నేను మీతో మాట్లాడాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను, కానీ నా వల్ల కావడం లేదు. అలాగే మాట్లాడకుండా ఉండడం కూడా నా వల్ల కావడం లేదు. నేను చదువుపై ధ్యాస పెట్టలేకపోతున్నాను, సరిగ్గా పడుకోలేకపోతున్నాను, ప్రతి నిమిషం మీరే గుర్తొస్తున్నారని అంటుంది సోనియా. అసలు అలాంటి మాటలు తనకు చాలా కొత్తగా అనిపించాయి. మనసులో ఏదో తెలియని ఆనందం, ఒక అమ్మాయి తన గురించి అంతగా ఆలోచిస్తుందా అని మాటల్లో చెప్పలేకపోతున్నాడు వీరా. అయితే అసలు ఏంటా విషయం చెప్పాలనుకుంటున్నావేంటి అని చాలా అంటే చాలా ఆశగా అడిగాడు. అప్పుడు సోనియా are you okay అంటుంది. ఏంటి అదేం ప్రశ్న, చూసావు కదా నేను నీ ముందు నిల్చున్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, కానీ నువ్వు ఇలాంటి ఒక ప్రశ్న అడుగుతావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటాడు.
లేదు, నేను సీరియస్గానే అడుగుతున్నాను. నువ్వు నిజంగా బాగున్నావా? నీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అని చాలా లోతుగా అడుగుతుంది సోనియా. ఒక్కసారిగా వీరా మాట మూగబోయింది. తన నోటి నుండి మాట రావట్లేదు. మనసులో నుండి ఏదో తెలియని బాధ బయటకు తన్నుకు వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు తనని ఇలా అడిగిన వాళ్ళు అసలు ఎవరూ లేరు. ఎంత ప్రయత్నించినా కూడా తన కన్నీళ్లను తను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఇదంతా చూస్తూ ఉన్న సోనియా, ప్లీజ్ మీరు ఏడవకండి, ఇలా అడగడం తప్పే అని నాకు తెలుసు, కానీ ఇలా అడగకపోతే ఎందుకో నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యి దీనిపై దృష్టి పెట్టలేకపోతున్నాను. నాకు పదే పదే మీ కళ్ళే గుర్తొస్తున్నాయి. అసలు ఏమైందో అన్న ఆలోచన నన్ను విడిపోవట్లేదు. నీ గురించి తెలుసుకోవాలన్న ఆతృత నన్ను దేనిపై కూడా ధ్యాస పెట్టనివ్వట్లేదు. అదెందుకో నాకే అర్థం కావట్లేదని చాలా ఎమోషనల్గా చెప్తుంది సోనియా. అసలు సోనియా మాట్లాడుతున్న మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు అతనికి. ఎందుకంటే ఈ కాలంలో ఒక మనిషి గురించి ఇంకొక మనిషి ఆలోచించడమే చాలా తక్కువ. అలాంటిది నా కలలో కనిపించిన ఒక ఫీలింగ్ వల్ల తను ఇంతలా రియాక్ట్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది అంటేనే తనకి వీరాపై ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో వీరా అర్థం చేసుకోలేకపోతున్నాడు. అలా వీరా మౌనంగా ఉండిపోయాడు. ఎదురుగా ఉన్న సోనియా తనకి ఏం చేయాలో అర్థం కాక వీరా ఉలకను పలకను లేకుండా అలాగే నించోవడం చూసి వీరా భుజంపై చెయ్యి వేసి, are you okay? మీరిప్పుడు ఏం చెప్పకపోయినా పర్లేదు, ఇలా ఉండకండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటుంది. ఒక్కసారిగా వీరా తన ఎదురుగా ఉండి అలా మాట్లాడుతున్న సోనియాను హక్ చేసుకుంటాడు. అకస్మాత్తుగా అతను అలా హక్ చేసుకునేసరికి షాక్తో కళ్ళు పెద్దవి చేసి అలాగే స్తంభంలా నిలబడిపోతుంది సోనియా. తనని అలా హక్ చేసుకుని ఏడవడం మొదలెడతాడు వీరా. నిజంగా నన్ను ఇప్పటి వరకు ఇలా అడిగిన వాళ్ళే లేరు తెలుసా? చిన్నప్పటి నుంచి ఇంతగా బాధపడుతున్నాను, నాకు మాత్రమే తెలుసు. చాలా వరకు అది ఎవరికి కనిపించకుండానే మనసులోనే దాచుకుంటాను. కానీ నువ్వెలా ఆ బాధను నా కలలో చూసావో నాకు అర్థం కావడం లేదని చెప్తూ ఉంటాడు వీరా. వీరా కాలేజీలో ఎలా ఉంటాడో సోనియాకి బాగా తెలుసు. మొదట పట్టించుకోకపోయినా కూడా తర్వాత చాలా రోజులు వీరనే గమనిస్తూ ఉంది. చాలా స్ట్రాంగ్ బాడీలో, అలాగే చదువులో, అలాగే ఎవరైనా తన ఫ్రెండ్స్ని ఏదైనా అంటే వాళ్ళని చితక్కొట్టే పనిలో కూడా అతను స్ట్రాంగ్. అన్ని విషయాల్లో చాలా అంటే చాలా డేర్గా ఉంటాడు. ప్రతి గేమ్ ఆడతాడు, అన్నిట్లో విన్ అవుతాడు. వీటన్నిటితో పాటు చదువు కూడా బాగా చదువుతాడు. అయితే ఇంత స్ట్రాంగ్ అయిన పర్సన్ని ఇప్పుడు ఇలా తనని హక్ చేసుకుని ఏడుస్తూ ఉండడం చూస్తుంటే తన మనసులో ఎంత బాధను అతను దాచుకొని బయటకు అంత స్ట్రాంగ్గా ఉంటున్నాడు అని తనకే ఆశ్చర్యం వేస్తుంది. ఆశ్చర్యంతో పాటు చాలా బాధ కూడా వేసింది. తనకు తెలియకుండానే తన కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా వెంటనే తన కౌగిల్లో నుండి వీరాన్ని విడదీసి, ఇలా మనల్ని ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం అని చెప్పి అతని కన్నీళ్ళు తుడుస్తూ ఎవరికీ కనిపించకుండా టెర్రస్ పైన ఉన్న గోడచాటుగా కూర్చోపెడుతుంది ఆమె. తన పక్కనే సోనియా కూడా కూర్చుంటుంది. అలా ఇద్దరు అక్కడ కూర్చున్న తర్వాత అతని చేతిలో తను చేయి వేసి, నువ్వు ఏ విషయంలో ఇంతగా బాధపడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నీకు చెప్పాలి అని అనిపించినప్పుడు మాత్రం నాకు చెప్పు, ఇప్పుడైతే బాధపడకు అని అంటూ అతని కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంటుంది. అయితే వీరా సోనియా అలా మాట్లాడడం, తనని ఓదార్చడం ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చాయి. తనకు తెలియకుండానే సోనియాకి చాలా కనెక్ట్ అయిపోతాడు అతను. సోనియా భుజంపై వీరాని పడుకోమంటుంది. అయితే వీరా సోనియా ఒడిలో పడుకుంటాడు. సోనియా చిరునవ్వు నవ్వుతూ అతని వైపు చూసింది. వీరా మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సోనియా ముఖం చూస్తుంటే అలా తన తల నిమురుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు అక్కడే కూర్చొని ఉంటారు. ఏం మాట్లాడుకోరు, ఏం చేయరు, కేవలం తనతో ఉంటాడు అంతే. అలా ఉండడమే వాళ్ళకి చాలా స్పెషల్గా అనిపిస్తుంది. అలా చాలాసేపు ఉన్న తర్వాత మెల్లగా చీకటి కూడా పడిపోతుంది. అలా చీకటి పడటం చూసిన సోనియా ఒక్కసారిగా తను వాచ్ చూసుకుంటుంది. అప్పటికే టైం చాలా అవుతోంది. వెంటనే అయ్యో టైం చూడు ఎంత అవుతుందో, ఇక వార్డెన్ నన్ను మామూలుగా తిట్టదు, వెంటనే వెళ్ళాలి నేను అంటూ హడావిడి చేస్తుంది. అప్పుడు వెంటనే వీరా సోనియా చేయి పట్టుకొని thank you so much అంటాడు. ఎందుకు thank you, అదంతా సరే, ఇప్పుడు మనం కాలేజ్ నుంచి ఎలా బయటకు వెళ్ళాలని అన్ని డోర్స్ క్లోజ్ చేసి ఉంటారు కదా అని అంటుంది. నీకెందుకు, నిన్ను నేను తీసుకువెళ్తాను కదా అని అంటాడు వీరా. అయితే వాళ్ళ కాలేజీలో ఫోకస్ లైట్ అనేది ఒకటి ఉంటుంది. లైట్ ఆఫ్ చేసిన తర్వాత అది వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఇంకా అది వెయ్యరు, లైట్స్ ఆన్ చేసి ఉంచుతారు. చాలా వరకు అందరూ వెళ్ళిపోతారు, కానీ ఎక్కువ టైం లేదు కాబట్టి ప్రిన్సిపల్ అలాగే కొంతమంది స్టాఫ్ ఇంకా ఉంటారు. ఇంకా డోర్స్ తీసే ఉంటాయి. సీసీ కెమెరాలకు కనపడకుండా దాక్కుంటూ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. అలా ఎప్పుడైతే కాలేజ్ బయట అడుగు పెడతారో వాళ్ళిద్దరూ కూడా గట్టిగా గాలి పీల్చుకొని ఒకరి వైపు ఒకరు చూసుకొని బొల్లు నవ్వేస్తారు. ఫైనల్గా final year topper, first year topper ఇద్దరు దొంగల్లా ఇలా ఒకరోజు చేస్తారని నేను అస్సలు అనుకోలేదంటుంది. అలా సోనియా నవ్వుతూ మాట్లాడుతుంటే తన వైపు అలాగే చూస్తాడు వీర. ఒకరి వైపు ఒకరికున్న ఈ ఫీలింగ్స్ ఏంటో వాళ్ళకే తెలియదు. ప్రేమ అని వాళ్ళు ఇంకా అనుకోను లేదు. అయితే వీరి మధ్య ఉన్న ఈ రిలేషన్ని మీరేమంటారు? అంతలో అటుగా వస్తున్న వీరా ఫ్రెండ్ ఇప్పటి వరకు ఎక్కడ వెళ్ళావు అని అనుకుంటూ వీరా వైపు వస్తూ ఉంటాడు. అయితే వెంటనే సోనియా ఇంకా నేను వెళ్తాను అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సోనియా వెనకే వెళ్ళాలనిపిస్తుంది, కానీ వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళు కలిసి వెళ్ళడం చూస్తే ఏదైనా అనుకుంటాడేమో అని చెప్పి సరే రేపు కలుద్దాం అదే సమయానికి అదే ప్లేస్ అని చెప్తాడు సోనియాకి. సోనియా వీరాకి సెండ్ ఆఫ్ ఇచ్చి తన హాస్టల్కి వెళ్తుంది. వీరా కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి వాళ్ళ మనసుల్లో ఒకటే ఆలోచన, ఒకరితో ఒకరు అక్కడ గడిపిన క్షణాలని పదే పదే గుర్తు చేసుకుంటారు. వీరా అయితే తన తలుపులలో నుండి సోనియాని అస్సలు తీసివేయలేకపోతాడు. సోనియా ఒడిలో పడుకొని సోనియా వైపు చూసిన క్షణాలు తనకి పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకోవైపు సోనియా వీరా బాధగా తనను హగ్ చేసుకోవడం, ఆ తర్వాత ఒక చిన్న పిల్లాడిలా తన ఒడిలో పడుకోవడం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇలా ఇద్దరికీ వాళ్ళు ఒంటరిగా గడిపిన క్షణాలు పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. మళ్ళీ ఎప్పుడు కలవాలన్న ఆత్రం వారిలో మొదలవుతుంది. ఇలా ఉండగా కొన్ని రోజులు అలాగే కాలేజ్ అయిపోయిన తర్వాత ఇద్దరూ ఒకరికొకరు సంబంధం లేకుండా టెర్రస్ పైకి వెళ్ళడం, కూర్చొని చాలాసేపు మాట్లాడుకోవడం, అలాగే సోనియాకు చదువులో ఏదైనా అర్థం కాని సబ్జెక్ట్ ఉంటే వీరాని అడగడం, ఇలా కొన్ని రోజులు గడుస్తూ వచ్చింది. వీరా సోనియాకి బాగా అలవాటు పడిపోయాడు. రోజు మొత్తం జరిగిన ప్రతి విషయం కూడా సోనియాకి చెప్పడం చాలా అలవాటైపోయింది అతనికి. సోనియా తన జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది. ఇలా ఉండగా టెస్ట్ పేపర్ ఎగ్జామ్ అంటూ ఏదో ఒకటి కాలేజీలో పెడుతున్నారు అని చెప్పారు. అయితే దానికి ఇద్దరు కూడా చాలా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకోవాలి కాబట్టి ఏమైనా అర్థం కాని ఉంటే వీరా అడుగుదామన్నట్లుగా బాగా ప్రిపేర్ అయ్యి సోనియా వాళ్ళు కలుసుకునే సమయానికి వీరా దగ్గరికి వెళ్తుంది. అయితే తను వెళ్ళేటప్పటికే వీరా ఒక కోక్ తీసుకొని అక్కడ ఉంటాడు. అయితే సోనియా కూర్చుంటూ ఏంటి వాళ్ళ ఒకటే తీసుకొచ్చావంటుంది. వీరా ఏం మాట్లాడకుండా అలాగే నవ్వుతూ చూస్తాడు. నవ్వడం అంటే బాగా నవ్వడం కాదు, తనకి వచ్చే నవ్వుని అంటే ఆ ఆనందాన్ని కళ్ళల్లో చూపించడం. అయితే వచ్చి పక్కన కూర్చున్న సోనియా కోక్ బాటిల్ మూత తీస్తుంది. ఒక్కసారిగా కోక్ మొత్తం పైకి వచ్చేస్తుంది. వెంటనే తను తన పెదాలను బాటిల్ దగ్గర పెట్టి తాగుతుంది. అది ఎక్కువ పొంగడం వల్ల సోనియా పెదవుల మీదుగా జారి తన మెడవైపుకి వెళ్తుంది. అలాగే తను వేసుకున్న డ్రెస్ కూడా కొంచెం తడుస్తుంది. అయితే ఇంకా వెంటనే తుడుచుకుందామని తన బ్యాగ్లో ఉన్న నాప్కిన్ తీస్తూ ఉంటుంది. ఇంతలో వీర తన పెదవులపై నుండి మెడ మీదుగా జారుతున్న కోక్ని తన పెదాలతో ఒక్కసారిగా తుడిచేస్తాడు. ఆమె గుండె ఒక్కసారిగా జల్లుమంది సోనియాకి. షాక్తో కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంటుంది. అయితే వీరాకి ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కసారిగా స్తంభంలా అలా కూర్చొని ఉండిపోయేసరికి సోనియా అంటూ తనపై చెయ్యి వేస్తాడు. ఉలిక్కిపడిన సోనియా, ఏంటి వీరా నువ్వేం చేస్తున్నావు అని అంటూ అతనికి దూరంగా వెళ్తుంది. అరే నేను అది కావాలని చేయలేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక అలా చేశానని అంటాడు. అసలు నాకు ఇలాంటివన్నీ నచ్చవంటూ కోపంగా తన బ్యాగ్ తీసుకొని తన కర్చీఫ్తో అదంతా తుడుచుకుంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆమె వెనకాలే సోనియా అంటూ వీరా కూడా వెళ్తాడు. ఇలా వాళ్ళిద్దరూ కూడా వెళ్తూ ఉండగా సడన్గా ఎవరో ఒకతను వచ్చి సోనియాను గుద్దుకుంటాడు. ఎవరా అని పక్కకు తిరిగి చూస్తే అతను వీరా వాళ్ళ క్లాస్మేట్. వెనకాలే వీరా సోనియా సోనియా అంటూ వెళ్తున్నాడు. వెంటనే ఆ అబ్బాయి వెనక వస్తున్న వీరాని కూడా చూశాడు. ముందు ఉన్న సోనియా పరిస్థితి ఒకలా ఉంది, వెనక ఉన్న వీరా చేతిలో కోక్ బాటిల్ ఉంది. వీళ్ళిద్దరిని ఆ అబ్బాయి ఏ విధంగా చూస్తున్నాడంటే అసలు ఆ చూపులకే సోనియా తన పరువు పోయినంతగా అవమానంగా అనిపించి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఆ అబ్బాయి వీరాకి క్లాస్లో ఎనిమీ టైప్ అన్నమాట. ఎప్పుడూ కూడా ప్రతి సబ్జెక్ట్లో వీరానే ఫస్ట్ వస్తాడు అని, ఆ అబ్బాయికి సెకండ్ వస్తాడని, ఎలా అయినా సరే వీరాకి ఆ కాలేజీలో బ్యాడ్ నేమ్ తేవాలని 3 సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
కానీ ఒక చోట కూడా వీరా ఎక్కడా కూడా దొరికిపోలేదు. అయితే ఇప్పుడు కరెక్ట్ పాయింట్ అతనికి దొరికినట్టుగా అనిపించింది. అయితే అక్కడ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. కానీ తన మనసులో మాత్రం ఏదో చెయ్యాలన్న ఆలోచన ఉంటుంది. సోనియా ఏమో ఏడుస్తూ వెళ్తుంది. ఇప్పుడు వీరా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక చిన్న తప్పు చేయకుండా ఉంటే చాలా బాగుండేది, ఎందుకు అలా చేశాను నేను అని చాలా బాధపడతాడు వీరా. అయితే అలా ఉండగా సోనియా రేపు కాలేజ్కి వచ్చినప్పుడు ఎలా అయినా తనని కూల్ చేయాలి అని వీరా చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. రెండో రోజు కాలేజ్కి వచ్చిన సోనియా వీరాతో అస్సలు మాట్లాడదు. తన వల్ల తన కాలేజీలో ఒక సీనియర్ ముందు అవమానం జరిగిందని తను ఫీల్ అవుతుంది. వీరాకేమో అవన్నీ పట్టించుకోవాలనిపించదు. ఎందుకంటే తనకి సోనియా అంతగా నచ్చింది కాబట్టి. వీళ్ళు ఒకరికొకరు నువ్వంటే నాకు ఇష్టం అని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పుకోలేదు. కానీ ఒకరంటే ఒకరికి చాలా ప్రాణం. సోనియా వీరాని ఎలా ట్రీట్ చేస్తుంది అంటే ఒక చిన్న పిల్లాడిని బుజ్జగించినట్టుగా బుజ్జగించడం, ఏం చేస్తావు, తిన్నావా, తినకపోతే ఎలా అని అడగటం, కాలేజీలో నీ రోజు మొత్తం కూడా ఎలా గడిచింది అని అడగడం, ఇలా ఎక్కువగా తనని ప్యాంపరింగ్ చేస్తూ ఉండేది. వీరాకి అది చాలా బాగా నచ్చుతుంది. అది ఎందుకు నచ్చుతుందో మీకు ముందు ముందు అర్థమవుతుంది. అయితే తను మాట్లాడకపోవడం వీరాకి చాలా పెద్ద బాధ కలుగుతుంది. అసలు తను ఏం చేస్తున్నాడో తనకే అర్థం కాని పరిస్థితిలోకి వీరా వెళ్ళిపోతాడు. ఆ రోజు కాదు, 2 రోజులు కాదు, కనీసం అలా సోనియా వీరాతో ఒక 10 రోజులు మాట్లాడకుండా ఉంటుంది. రోజు తన కోసం కాలేజీకి రావడం, తను మాట్లాడుతుందని చూడడం, ఎవరికీ తెలియకుండా తనని బ్రతిమలాడడం అలానే చేస్తూ ఉన్నాడు. కానీ ప్రయోజనం లేదు. అయితే ఆ వారం రోజుల్లో వాళ్ళ టెస్ట్ పేపర్ కూడా అయిపోతుంది. రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. అయితే సోనియా మంచి మార్కులతోనే పాస్ అవుతుంది. కానీ వీరా పాస్ అవ్వడు. వీరాకి రెండో ర్యాంకు వస్తుంది. సెకండ్ క్లాస్ వస్తుందని చెక్ చేస్తుంది. సెకండ్ క్లాస్లో కూడా ఉండడు. అసలు ఆ ఇయర్ మొత్తంలోనే వీరా పేరు ఉండదు. ఎందుకంటే వీరా ఆ ఎగ్జామ్స్ రాయలేదు. ఎందుకు రాయలేదని కోపంగా వీరాని అడగడానికి వెళ్తుంది సోనియా. కానీ వీరా ఆమెకి కనిపించడు. అసలు తను కాలేజీకి రాడు. ఏమైంది, నిన్నటి వరకు వచ్చాడు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఎంతగా ఎదురు చూసినా ఆ రోజు కాలేజీకి రాడు. రెండో రోజు కూడా చూస్తుంది, అయినా రాడు. ఇప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కాదు. ఒక 3 రోజులు అతని కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ వీరా మాత్రం రాడు. అయితే సోనియా కోసం వీరా ఎదురు చూసినప్పుడు సోనియా వీరాతో మాట్లాడుంటే అతనికి ఎంత బాధ కలిగిందో సోనియాకి ఇప్పుడు అర్థమవుతుంది. తనకు తెలియకుండానే కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకు నేను ఆ తప్పు చేస్తాను, ఎందుకు అతన్ని అంతగా బాధ పెట్టానని ఒక్కతే బాగా ఏడుస్తుంది. ఇప్పుడు వీరా గురించి ఎవరిని అడగాలి, ఎవరితో మాట్లాడాలి, ఇవేవీ సోనియాకు అర్థం కాలేదు. అయితే చాలాసేపటి తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను తనకి గుర్తుకొచ్చాడు. ఇప్పుడు అతన్ని అడగాలా వద్దా, అడిగితే వీళ్ళిద్దరి గురించి అందరికీ తెలిసిపోతుంది.
అడగకపోతే తన బాధ తీరదు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచనలో పడిపోయింది సోనియా. అయితే అలా దిగులుగా కాలేజ్ అయిపోయిన తర్వాత ఆలోచించుకుంటూ తన హాస్టల్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే సడన్గా ఒక పెద్ద కారు వచ్చి సోనియా పక్కన ఆగుతుంది. లోపలికి వచ్చి కూర్చోండి అని ఒక అతను చెప్తాడు. ఆ లోపల కూర్చున్న ఇద్దరు కూడా ఎలా ఉన్నారంటే గట్టిగా కండలు వేసుకుని పందుల్లా ఉన్నారు. వాళ్ళలా కూర్చోమంటే ఎవరు మీరు, నేను ఎందుకు కూర్చుంటాను ఈ కారులో అని అంటుంది భయంతో. వీరా వాళ్ళ నాన్నగారు మిమ్మల్ని తీసుకుని రమ్మన్నారని వాళ్ళు చెప్తారు సోనియాకి. అయినా ఇప్పుడు కూర్చోవాలా వద్దా అని ఆలోచిస్తూ తనలో తనే అనుకుంటూ ఉంటుంది సోనియా. ఎందుకంటే వాళ్ళని చూస్తూ ఉంటే రౌడీలా ఉన్నారు, తనకి చాలా భయంగా ఉంది. అలా సోనియా ఆలోచిస్తూ ఉండగా కారులో ఉన్న ఒక వ్యక్తి త్వరగా వచ్చి కూర్చుంటారా లేక బలవంతంగా తీసుకువెళ్ళాలా అని అడుగుతారు. చేసేదేమీ లేక అలా అయినా వీరా గురించి తెలుసుకోవచ్చు అన్నట్లుగా ఎక్కి కూర్చుంటుంది సోనియా. ఎందుకంటే ఇక్కడ వీరా మరియు సోనియాల గురించి ఎవరికీ తెలియదు. వీళ్ళు వచ్చి సోనియా దగ్గర వీరా గురించి మాట్లాడుతున్నారంటే నిజంగానే వీరా వాళ్ళ నాన్న పంపించే ఉంటాడని అనుకుంటుంది. ముందైతే అదంతా అబద్ధమని అనుకుంటుంది. ఇంకా అలా తన భయపడుతున్న వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. అయితే కారు అద్దంలో నుండి ఒక పెద్ద బంగ్లా తనకు కనిపిస్తుంది. ఆ బంగ్లా చూసినప్పుడు తనకు తెలియకుండానే తన లోకాన్ని మర్చిపోయి ఆ బంగ్లా వైపే చూడడం మొదలెడుతుంది. ఎందుకంటే అది అంత అందంగా పెద్దగా ఉందన్నమాట. అసలు అందులో ఉండే వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి సోనియాది. అలాంటిది అంత పెద్ద కోటలో అడుగు పెడతానని తను అస్సలు అనుకోలేదు. అయితే వాళ్ళు అక్కడికి వచ్చిన వెంటనే కార్ని ఆపి దిగమని చెప్తారు సోనియాకి. వాళ్ళతో పాటు తను కూడా దిగుతుంది. ఇంకా వాళ్ళు అలాగే తనని లోపలికి తీసుకొని వెళ్తారు. అయితే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి నడుస్తూ ఉండగా చాలా సమయమే పట్టింది వాళ్ళకి. గేట్ నుంచి వాళ్ళ మెయిన్ డోర్కి చాలా ప్లేస్ ఉంది. అయితే అలా లోపలికి వెళ్ళిన సోనియాని అక్కడ కూర్చోండి, సార్ వస్తారు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు బాడీగార్డ్స్. కథ ఇంకా ఉంది. మరి వీళ్ళు ఎందుకు తనని ఇక్కడ తీసుకొని వచ్చినట్టు? అసలు సోనియా వీరాలు ఎందుకు విడిపోయారు? వీరా ఎందుకు ఎగ్జామ్స్ రాయలేదు? అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తుంది ఎవరు? మరి నిజంగా ఇందులో వీరా హస్తం ఉందా? సోనియా ఆ నిందితుల్ని పట్టుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.